Thank you everybody, to all of you for being here. ఈ రోజున మ్యాక్సివిషన్లో మేము 1996 నేను ఇంగ్లాండ్లో 20 ఇయర్స్ ఉండి వచ్చి మ్యాక్సివిషన్ అని లేజర్ ట్రీట్మెంట్ కళ్ళజోడు లేకుండా చేయటం అనేది ప్రారంభించాను. ఆ తర్వాత లక్షకు పైన ఆపరేషన్ చేయటం జరిగింది. కానీ ఆ 96 నుంచి ఇప్పుడు దాకా ఎన్నో టెక్నాలజీస్ కొత్త కొత్త మ్యాక్సివిషన్లో ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. ఆ తర్వాత ఎన్నో సెంటర్స్ హైదరాబాద్లో ఎంతోమంది చక్కటి గొప్ప గొప్ప కంటి డాక్టర్లు వాళ్ళు కూడా రావటం. ఈ రోజున హైదరాబాద్ I'm very proud that maximum number of LASIK centers ఈ సిటీలోనే ఉన్నాయి ఇండియాలో. అట్లానే టెక్నాలజీ కూడా రోజు రోజుకి మారిపోతుంది. ఈ రోజున మ్యాక్సివిషన్లో ఆల్రెడీ మా దగ్గర లేసిక్ మిషన్స్ ఉన్నాయి, ఆల్రెడీ 3 మిషన్స్ ఉన్నాయి. అట్లానే స్మైల్ మిషన్ ఉంది. అట్లానే ఈ రెండు సూటబుల్ కాని వాళ్ళకి లెన్స్ టెక్నాలజీ, ఐసీఎల్, ఐపీసీఎల్ అట్లాంటి అన్నీ ఈ రోజున మిగతా డాక్టర్స్ దగ్గర కూడా మిగతా సెంటర్స్ హైదరాబాద్లో ఉన్నాయి. ఒక్కళ్ళు మనం ఒక డాక్టరే అందరికీ సర్వ్ చేయలేడు. సో ఈ రోజున ప్రెస్ మీట్ ఎందుకంటే మేము ఇంకొక కొత్త మిషన్ కొన్నాం. ఎందుకంటే టెక్నాలజీతో మనము ఎప్పుడు కూడా we have to keep up. మీరైనా మేమైనా, మీ కెమెరా సిస్టమ్స్ అయినా, మీ మీడియా టెక్నాలజీని ఏదైనా మాదైనా అంతే, ఆ రకంగానే కీపప్ చేయాలి. దానికోసం ఈ కొత్త కంపెనీ ష్విండ్ కంపెనీ, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, బట్ మా దగ్గర మిగతా కంపెనీస్ కూడా ఉన్నాయి. ఈ పర్టిక్యులర్ సెంటర్కి, ఈ మాదాపూర్ మ్యాక్సివిషన్ I హాస్పిటల్కి, because హైదరాబాద్లో 10 to 12 centres ఉన్నాయి, హైదరాబాద్ అలోన్ టోటల్గా ఒక 45-50 సెంటర్స్ ఉన్నాయి ఇండియాలో. కానీ ఇప్పుడు మాదాపూర్ మ్యాక్సివిషన్కి కొత్త మిషన్ ఇంట్రడ్యూస్ చేసాం, ష్విండ్ మిషన్ అని, with ultra modern technology, whatever is the latest. So we're going to provide that from now on in Maxivision.
అంటే ఈ మిషన్ వల్ల ఏంటి sir usage?
It is same అమ్మ. సో ఇందాక నేను చెప్పినట్లు ఈ మిషన్ వలన అటు లేసిక్ చేస్తుంది, ఇటు పిఆర్కే అనే ప్రొసీజర్ చేస్తుంది. ఈ ప్రొసీజర్స్ ఏం కొత్త కాదు. టెక్నాలజీలో ఏమవుతుందంటే, మనకి ఎప్పుడు కూడా మన కళ్ళజోడులో ఉన్న పవరు మన చూపుకి ఓన్లీ అబౌట్ 90% రెస్పాన్సిబుల్. ఇంకొక 10% ఇంపర్ఫెక్షన్స్ ఉంటాయి. అవి పాత రోజుల్లో ట్రీట్ చేసేవాళ్ళం కాదు. కానీ అది కూడా వేవ్ ఫ్రంట్ టెక్నాలజీ అని వచ్చింది, అది అప్గ్రేడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిషన్కి మనము డైరెక్ట్గా మిషనే కంట్రోల్ చేసే పరిస్థితి వచ్చేసి, మనం డయాగ్నోస్టిక్స్లో మనం ఏ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసినా కూడా అది మళ్ళీ మనం మాన్యువల్గా గుర్తు పెట్టుకుని మళ్ళీ మిషన్లో పెట్టకుండా, machine is controlled by the all the information that is provided in diagnostics అన్నమాట. ఆ రకంగా ఇంకా రేపు ఇంకోటి వస్తుంది కొత్తది, ఇంకొక సెంటరు, వేరే సెంటర్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తారు. This healthy competition between all practitioners in the city is ultimately going to drive all of us to provide a better service to the patient. అంతే. Thank you.
దాంతో కాస్ట్, దీని పాత ట్రీట్మెంట్తో కాస్ట్ ఎంత ఉంది, దీంతో కాస్ట్ ఎలా ఉండొచ్చు సార్, ట్రీట్మెంట్ ఖర్చు?
ట్రీట్మెంట్ కాస్ట్ మారదండి, టెక్నాలజీ మారుతుంది. ఎందుకంటే మేము ఇంత మటుకు టెక్నాలజీలో, ఇంతకుముందు టెక్నాలజీలో ఇంతమంది పేషెంట్స్ని మనము చేసి కొంత ప్రాఫిట్స్ చేసుకుంటాం కదా, దాంతో మళ్ళీ మనం కొత్త టెక్నాలజీ తెస్తున్నాం. అంతేగాని మనం we are not going to penalize the patient. Cost is the same.